హలో అండి, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో క్రాప్ టాప్స్ అండి షేర్ చేస్తున్నవి. ఈ ప్యాటర్న్ స్టైల్లో అండ్ ఈ ప్యాటర్న్ స్టైల్లో ఫ్లేయర్ స్టైల్గా డిజైన్ చేసినవి, పెప్లం స్టైల్తో డిజైన్ చేసినవి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను అనమాట. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు సైజెస్ అండ్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఐడియా వస్తుందండి. వీడియో ఎండ్ వరకు చూడండి. Thank you so much అండి. రెగ్యులర్గా సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా ఫెస్టివల్ కలెక్షన్స్ అడుగుతున్నారనమాట. ప్రజెంట్ మన స్టోర్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ అయితే షేర్ చేస్తున్నాను, చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నామండి ఆర్గాంజా లెహెంగా అనమాట. చెక్స్ ఆర్గాంజా ఉంటుంది. ఇక్కడ కింద మనకి బ్లౌజ్లో యూజ్ చేసిన బెంగళూరు సిల్క్ ఫ్యాబ్రిక్ని ఒక బార్డర్గా ఇచ్చి పైన మనం ఖైరీ లేస్ని కూడా ఇచ్చామన్నమాట. అండ్ స్టోన్ వర్క్తో హైలైట్ చేసాము. సైడ్ స్టోన్ వర్క్ ఉంటుంది. పెప్లం అంతా కూడా రివర్స్గా ఉంటుంది. యాక్చువల్గా రెగ్యులర్ అందరు తీసుకునే వాళ్ళందరికీ ఐడియా ఉందండి మన స్టిచ్చింగ్ ఎలా ఉంటుంది, ఫ్యాబ్రిక్ అండ్ క్వాలిటీ అంతా కూడా, ప్రైసింగ్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది అండ్ హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము, సైజెస్ని చెప్తున్నానండి. ఏ సైజ్ అయితే వీడియోలో మెన్షన్ చేసామో ఆ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటుందన్నమాట. ఇది టూ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది, three years size, four and five years, six years, seven, eight years, nine years, ten years size. చూస్తున్నాం కదా, క్లియర్గా కనబడుతుంది కదా అండి. ఇవి అయితే మనకి టూ ఇయర్స్ నుండి టెన్ ఇయర్స్ సైజ్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ బాగుంది, ప్యాటర్న్ నచ్చింది అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తున్నామండి, మీరు మెసేజ్ చేయొచ్చు. అండ్ అవైలబిలిటీ చెక్ చేసుకొని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుంటారు కదా, ఏజ్ని కూడా మెన్షన్ చేస్తే నాకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. అవైలబిలిటీ చెక్ చేసి వెంటనే చెప్తాము. మేము ప్రజెంట్ అయితే Indian Post and D T D C service చేస్తున్నామండి. ప్రజెంట్ ఆన్లైన్ చేస్తున్నాం అనమాట. ఈ ఫస్ట్ టైం చూసి అంటే ఎలా ఉంటుందండి అవుట్ఫిట్ అండ్ క్వాలిటీ అనుకున్న వాళ్ళు టెలిగ్రామ్లో వచ్చేసి మనకి హ్యాపీ కస్టమర్ షేర్ చేసిన అవుట్ఫిట్స్ ఉన్నాయన్నమాట. అవి చూస్తే చాలా క్లారిటీ వస్తుందండి. అంటే ఎలా ఉంది ప్యాటర్న్, బేబీ సన్నగా ఉన్నా ఎలా ఉంది, హెల్తీగా ఉన్నా ఎలా ఉంది, అవన్నీ మనకు తెలుస్తాయి. దాన్ని బట్టి చూసి తీసుకోవచ్చు అనమాట. చూసాం కదండి, పింక్ అండ్ పిస్తా గ్రీన్ కాంబినేషన్లో మనకి టూ ఇయర్స్ నుండి ten to eleven years size వరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూసాం కదా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాము. అండ్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుందండి. మనకి పెప్లం స్టైల్ అనేది షోల్డర్ నుండి వేస్ట్ పార్ట్ వరకు కరెక్ట్ అవుట్ఫిట్ ఉంటుంది. పెప్లం అనేది ఇలా ఫ్రి ఫ్రిల్ స్టైల్గా ఉంటుంది. స్టిచ్ పార్ట్ అంతా కూడా రివర్స్గా ఉంటుంది. చాలా స్టైలిష్గా ఉంటుంది అనమాట. బేబీ అవుట్ఫిట్స్ కూడా షేర్ చేశారండి. నేను టెలిగ్రామ్లో యాడ్ చేశాను, ఒకసారి చూడొచ్చు అనమాట కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ ఎలా ఉంది అనేసి. ఇప్పుడు మనం చూసిన సైజ్ కూడా టూ ఇయర్స్ అండి, స్టార్టింగ్ సైజ్. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అనమాట. లెహెంగా ఆర్గాంజా ఉంటుంది. మనకి డిజిటల్ ప్రింట్ బార్డర్ వచ్చేసి పైన మనకి డిజైనర్ లేస్ ఉంటుంది అనమాట. డిజైన్ చేసిన టాజిల్స్ ఉంటుంది బ్లౌజ్ ఫ్యాబ్రిక్తో. చిన్న కోల్డ్ స్లీవ్స్ లా ఇచ్చాము. లైట్ చిన్న హోల్ లా ఉంటుంది అనమాట. చాలా క్యూట్గా ఉంటుంది బేబీస్కి వేసినప్పుడు. Two years, three years, Sorry two four five six years అండి. Three years size sold out. Two years four five సిక్స్కి సెట్ అవుతుంది. చూస్తున్నాం కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు అవైలబిలిటీ అండ్ కన్ఫర్మ్ చేసుకునేటప్పుడు నచ్చింది అనేసి ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళు అవుట్ఫిట్స్ ఒకసారి మీరు టెలిగ్రామ్లో చూడొచ్చు, చాలా అవుట్ఫిట్స్ ఉంటాయండి. ఏ ప్యాటర్న్ వేసుకున్నా కూడా బేబీకి సెట్ అయ్యేలా డిజైన్ చేస్తాం అనమాట. మీడియం టు హెల్దీ బేబీస్ వరకు కూడా బాగా సెట్ అవుతుంది. అండ్ మనకి సైడ్ స్టిచెస్ ఆప్షన్ ఉంటుంది. కొంచెం లూజ్ ఉన్నా కూడా మనం బ్యాక్ రోప్తోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా క్లియర్గా కనబడుతుంది అనుకుంటున్నాను. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. లైట్ స్కై బ్లూ అండ్ ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి పీచ్ కలర్ పైన స్కై బ్లూ, సీ గ్రీన్ అలా అన్ని మిక్స్డ్గా ఉంటుంది అనమాట షేడ్ అనేది. సైజెస్ చెప్తానండి. Six years, seven years, eight, nine, ten to eleven years size. అన్నీ కూడా ఈజీగా ఒక వన్ ఇయర్ అయితే ఎక్స్ట్రాగా యూజ్ చేయొచ్చు అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ బిగ్ సైజ్లో ఉంటుంది, బేబీ చాలా హెల్తీగా హైట్ ఉంటుంది అన్న వాళ్ళు మెజర్మెంట్ షేర్ చేయండి. లేదు మీరు ప్రజెంట్ యూజ్ చేసే సైజ్నైనా మెన్షన్ చేయండి. నేను వేస్ట్ నుండి floor length, lehenga length and blouse length check చేసుకున్న తర్వాత మీకు కన్ఫర్మ్ చేస్తాను. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు, మెజర్మెంట్ షేర్ చేస్తాను. ఇది టూ ఇయర్స్ అండి. ఫస్ట్ బర్త్డే అయిపోయిన బేబీ నుంచి మనం తీసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నామండి, సేమ్ మ్యానిక్విన్కి వేసాం కదా, సేమ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. డబల్ స్లీవ్స్ ఇచ్చాము, మెగా స్లీవ్స్ లా ఉంటుంది అనమాట. డబల్ హ్యాండ్స్ వచ్చేసి పెప్లం స్టైల్తో ఉంటుంది, సైడ్ స్టోన్ వర్క్ ఉంటుంది అనమాట. లెహెంగా మనకి బార్డర్ వచ్చేసి డిజైనర్ బార్డర్ ఉంటుంది, సీక్వెన్స్ బార్డర్ లా ఉంటుంది. కింద వచ్చేసి లేస్, ఒక్కొక్క కలర్ సైజ్ కి ఒక్కొక్క బార్డర్స్ లా యూజ్ చేసాము చూడొచ్చు. ఇది వచ్చేసి టూ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉందండి. Three years, four, five, six, seven, eight years, ఇది కూడా ఎయిట్ ఇయర్స్ సైజ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది eight to nine years size అండి. నేను సైజెస్ చెప్తాను మళ్ళీ. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Two years, three and four years, five and six years size. Colours అయితే చాలా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. Six six and seven years, seven, eight, nine years. Next combination చూద్దాము. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీనిలో కూడా మనం చాలా పీసెస్ చేసాము. ప్రజెంట్ టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Two and three years size, three and four years size.
చిన్న కుందన్స్తో కూడా హైలైట్ చేసాము బార్డర్ పైన. స్టోన్ వర్క్ అంతా కూడా కోన్స్ అండ్ గన్ మెటల్ స్టోన్స్తో ఉంటుంది అనమాట. ప్రైజెస్ని అయితే టైటిల్లో మెన్షన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తానండి. చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ ఉంటుంది, లెహెంగా పిస్తా గ్రీన్ షేడ్. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాము బార్డర్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ పైన కట్ వర్క్ బార్డర్ ఉంటుంది అనమాట. చాలా ట్రెండ్ ఉన్నాయి బార్డర్స్ అయితే ఇప్పుడు. అండ్ బేబీస్ కూడా మంచి లుక్ అయితే వస్తాయి అనమాట. ఫ్రిల్ రౌండింగ్గా వచ్చేస్తుంది బార్డర్ వేసినప్పుడు. ఇది కూడా మనకి సైడ్ వర్క్తో పెప్లం స్టైల్తో ఉంటుంది. ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్కి సెట్ అవుతుంది. టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. బేబీస్ సెట్ సెట్ అవుతుంది అనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దాము. Bottle green and pista green అండి. కలర్ అయితే చాలా బాగుంది. మనకి పట్టు శారీస్లో ఉంటుంది కదా, light and bright combination same అండి, అలా ఉంటుంది అనమాట. Two and three years size available ఉంది. Three and four years size, four and five years, six and seven years, two to three years, four to five years, six and seven years. Three pieces available ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ పెప్లం స్టైల్లో కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి. బేబీకి ఏ కలర్ కాంబినేషన్ లేదో చూసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్తోనే స్ట్రైట్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. సైడ్కి వచ్చేసి మనం ప్యాచ్ వర్క్ స్టైల్గా చేసాము. ఇక్కడ వచ్చేసి మల్టీ కలర్ కుందన్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్లూ కలర్ బార్డర్, లెహెంగా కూడా మనకి టూ ప్లస్ అయితే ఫ్లేయర్ ఉంటుంది. Two years, one two three, three pieces available ఉన్నాయి. One two three three four years వరకు సెట్ అవుతుందండి. ఫోర్ ఇయర్స్ కూడా తీసుకుని మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ యూజ్ చేయొచ్చు. సైజెస్ చూడండి, two three four five years వరకు సెట్ అవుతుంది. మెగా స్లీవ్స్లా ఉంటుంది. స్ట్రైట్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఎక్స్టెండ్ ఫోల్డింగ్ కూడా ఉంటుంది బ్లౌజ్లో. మనకి సైడ్ స్టిచెస్ అయితే ప్రతి దానిలో ఆప్షన్గా ఉంటుంది. అండ్ ఎక్స్టెండ్ ఫోల్డింగ్స్ ప్యాటర్న్ బట్టి డిజైన్ చేస్తాము. బ్లౌజ్లో మ్యాక్సిమం స్ట్రైట్ బ్లౌజెస్ అన్నిటికీ ఫోల్డింగ్ ఉంటుంది. బ్యాక్ అన్నిటికీ కూడా రోప్ ఉంటుంది అనమాట. లెహెంగాలో కూడా వన్ సైడ్ వచ్చేసి మనకి త్రీ స్టిచెస్ అనేది ఆప్షన్గా పెడతాము. Royal blue and sky blue organza చాలా బాగుంది. Two and three years, three and four years, seven years size, six years baby హెల్దీగా హైట్ ఉంటుందన్నా కూడా సెట్ అవుతుంది. Six and seven years, eight nine years, nine and ten years size. చూస్తున్నాం కదా, మనకి ఇప్పుడు సిక్స్ పీసెస్ అయితే సిక్స్ సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. టూ అండ్ త్రీ ఇయర్స్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏజ్ని మెన్షన్ చేయండి. సేమ్ అనమాట, అన్ని కూడా పీసెస్ సేమ్ ఉంటాయి.
పాజ్ చేసారా? ఇప్పుడు మనం చూసిన ప్యాటర్న్ వచ్చేసి బ్లౌజ్ అంతా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన చెమ్కీ వర్క్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మల్టీ కలర్ షేడెడ్ గా ఉందన్నమాట. అంటే మనం మిడిల్లో ఇలా కాంట్రాస్ట్ గా తీసుకుని కూడా ఫ్లేయర్ స్టైల్ గా డిజైన్ చేస్తే సెట్ అయ్యేలా ఉంది. క్రాప్ టాప్ స్టైల్ గా డిజైన్ చేసాము, చాలా బాగుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి కంప్లీట్ గా మిర్రర్ వర్క్ అండ్ చెమ్కీ వర్క్ తో ఉంటుంది. హ్యాండ్స్ కూడా కాకపోతే అంతా స్టిచ్ పార్ట్ చేసాము. దీంట్లో ఏంటంటే ఇన్నర్ కాటన్ ఫ్యాబ్రిక్ లా ఇచ్చేసి చెమ్కీ వర్క్ అనేది ఉంటుంది అనమాట. క్లియర్ గా చూపిస్తున్నాను. బేబీకి అలా కంఫర్ట్ గా ఉంటుంది. అండ్ హెవీ కొంచెం పార్టీ వేర్ లుక్ కనబడాలి, షైనీగా ఉండాలి అని అంటే మనం చెమ్కీ ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇవి కూడా సైజెస్ చెప్తాను. సేమ్ ప్యాటర్న్ లుక్ ఉంటుంది. ఇది nine to ten year size అనమాట. ఇది వచ్చేసి three year size. Colour combinations అయితే చాలా బాగున్నాయండి. త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Five and six years. Okay, sizes చెప్తాను. Three and four years. Next size వచ్చేసి four and five years, five and six years. Three sets అవైలబుల్గా ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయాలి. నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాము. సేమ్ కాంబినేషన్ అనమాట. Sizes six and seven years size, six and seven years, seven and eight years, eight and nine years, ten and eleven years. Six seven eight nine ten eleven years size available ఉంది. Same colour combination. Next వీటిలో కూడా చాలా చేసాము. ప్రజెంట్ అయితే టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. పిస్తా గ్రీన్ అండ్ సీ గ్రీన్ షేడెడ్గా ఉంటుంది అనమాట, లైట్ షేడ్తో. ఆర్గాంజా, కంప్లీట్ ఆర్గాంజా లెహెంగా. కింద అంతా కూడా మనకి ఫోర్ మీటర్స్ అయితే ఫ్లేయర్ ఉంటుంది. చాలా బాగుంది colour combination. Six years healthy baby, లేదు హైట్ ఉన్నా కూడా సెట్ అవుతుంది. సిక్స్ సెవెన్ ఎయిట్ ఇయర్స్కి తీసుకోవచ్చు. టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. Six seven eight years size. Next size and combination చూద్దామా. లెహెంగా మనకి ఆర్గాంజా లెహెంగా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి చెమ్కీ వర్క్ అనమాట. జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన మనకి సీక్వెన్స్ అండ్ జరీ వర్క్తో ఉంటుంది. చెమ్కీ కంటే కూడా సీక్వెన్స్ అనమాట. మనకి గ్లాసీ చెమ్కీ వస్తుంది కదా, ఆ షేడెడ్గా ఉంటుంది. సిక్స్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ కొంచెం హైట్ ఉన్న బేబీకి కూడా సెట్ అవుతుంది. Six years, seven years, eight years size available. Six seven eight years.
Next Banaras blouse వచ్చి వీటికి టాజిల్స్ కూడా ఉన్నాయండి. బనారస్ బ్లౌజ్ వచ్చేసి పెప్లం స్టైల్గా ఉంటుంది. ఇది వచ్చేసి చందేరి బనారస్ అండి, జకాట్ బుటాలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇదంతా కూడా యాంటిక్ వీవింగ్ అన్నమాట. డబుల్ హ్యాండ్స్ ఇచ్చాము, పెప్లం స్టైల్ చేసాము. ఫ్లేయర్ మనకి eight to ten meters netted flare అయితే ఉంటుంది. చిన్న గోల్డ్ కలర్ అంటే యాంటిక్ గోల్డ్ లా ఉన్న బార్డర్ ని స్టిచ్ చేసాము. Five and six years, six and seven years, seven and eight years, nine and ten years. Ten years size nine ten, eight nine, six and seven years, five and six years. Same colour కాంబినేషన్లో మనకి ఫోర్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అంటే ఫోర్ సెట్స్ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. చాలా క్లాసీగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అండ్ కలర్ కాంబినేషన్ కూడా. ఫ్లేయర్ స్టైల్లో మనం చాలా డిజైన్ చేసాము, వేసుకున్న అవుట్ఫిట్స్ కూడా ఉన్నాయండి టెలిగ్రామ్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నాయి. ఇది కూడా ఫ్లేయర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది బేబీ వేసుకున్న తర్వాత. ఇక్కడ వచ్చేసి మల్టీ కలర్ బార్డర్ తీసుకున్నాము. బ్లౌజ్ వర్క్ అంతా కూడా మల్టీ కలర్ షేడెడ్గా ఉందన్నమాట. Six and seven years size. నార్మల్గా ట్రెడిషనల్ వేర్ రెగ్యులర్ యూజ్ చేయం కాబట్టి నార్మల్ మనం రెడీమేడ్గా తీసుకునే సైజ్ కంటే కూడా మేము లెహెంగా ఒక one to one and half inch length extra పెడతామండి. సైడ్ స్టిచెస్ ఆప్షన్గా పెడతాము. బ్లౌజ్ కూడా నార్మల్ సైజ్ కంటే మనకి వేస్ట్ పార్ట్ వరకే వస్తుంది. అలా కాకుండా వేస్ట్ పార్ట్ కొంచెం కిందకి వచ్చే వరకు పెట్టుకుంటే మనం వన్ టు టూ ఇయర్స్ వరకు యూజ్ చేయొచ్చు అనమాట క్రాప్ టాప్స్ కూడా. అలా అనేసి ఇలా డిజైన్ చేస్తాం. Six and seven years, eight and nine years, nine and ten years, eleven years వరకు యూజ్ చేయొచ్చు. దీనిలో త్రీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ అయితే చాలా బాగుంటుంది, mustard yellow and sea green అనమాట. ఇది కూడా మనకి డిజైనర్ లేస్ యూజ్ చేసాము, చాలా బాగుంది. ప్రజెంట్ చాలా ట్రెండ్ ఉందన్నమాట ఈ లేస్ కూడా. ఆనియన్ పింక్ బ్లౌజ్ ఉంటుందండి. Three and four years size, four and five years, five and six years, six and seven years. చాలా చాలా బాగుంది లేస్ లుక్ అయితే. వీడియోలో ఏ సైజెస్ అయితే మెన్షన్ చేసామో మనం అవి మాత్రమే ఉంటాయండి. వీటిలో మళ్ళీ చాలా పెద్దది, చాలా చిన్నది అలా సైజెస్ ఉండవు. మన వీడియోలో చెప్తున్నాం కదా, ఈ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి అనమాట. ఆనియన్ పింక్ లెహెంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి హాఫ్ పట్టు స్టైల్గా అండి, మనకి కల్నేత పట్టు ఉంటుంది కదా, sea green and blue peacock blue shaded గా వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ కింద వచ్చేసి కట్ వర్క్ బార్డర్ ఉంటుంది, నెట్టెడ్ తో ఫ్లేయర్ ఉంటుంది అనమాట. Seven and eight years size, Eight nine years size, eight and nine years. చాలా బాగుంటుంది. బేబీ వేసుకున్న లుక్ చూస్తేనే మనకి చాలా క్లియర్గా అర్థమవుతుందండి. ఇలా హ్యాంగర్కి ఏంటంటే జస్ట్ మేము అవుట్ఫిట్ షేర్ చేయడానికి మాత్రము and me blouses and crop tops mix అవ్వకుండా ఉండడానికి మాత్రమే ఇలా సెట్ చేసుకుంటాం అనమాట. బేబీ వేసుకున్న తర్వాత అవుట్ఫిట్స్ చాలా బాగుంటాయి. అలా వచ్చిన తర్వాత చాలా మంది అడుగుతూ ఉంటారు, అప్పుడు ఉండవు అనమాట స్టాక్. ఎప్పుడు ఏ కలెక్షన్ అయితే అయితే షేర్ చేస్తామో అవి మాత్రమే అవైలబుల్ ఉంటాయి. Six and seven years size, seven and eight years, nine and ten years, eleven plus use చేయొచ్చు. నార్మల్గా లెవెన్కి కూడా సెట్ అవుతుంది, కానీ ఇప్పుడున్న బేబీస్ చాలా హెల్తీగా లేకపోతే సన్నగా ఉన్నా కూడా చాలా హైట్ ఉంటున్నారు అనమాట. అందుకని టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ సైజ్ని మనం టెన్ ఇయర్స్కి ఇస్తున్నాము. చూసాం కదా అండి, ఈ వీడియోలో ఉన్న క్రాప్ టాప్స్ అన్నీ కూడా క్లియర్గా చూడండి. అండ్ నచ్చింది అనిపిస్తే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. దసరా కలెక్షన్స్ అండి. నెక్స్ట్ వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా చూసి మీకు ఏ డ్రెస్ నచ్చింది అనుకుంటున్నారో ఆ డ్రెస్ని ఆర్డర్ చేయండి. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.